Back to news. పహల్గామ్ ఉగ్రదాడిని ప్రతి ఒక్కరూ ఖండించాలని పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల అన్నారు. లక్షల్లో టూరిస్టులు వెళ్లే ప్రాంతంలో కాల్పులు జరిపినా పట్టించుకునేవారు లేకపోవడం దారుణమని అన్నారు. భద్రతా వైఫల్యం స్పష్టంగా కనిపిస్తోందని చెప్పారు. దీనికి కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాలన్నారు. ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాజీనామా చేయాలని షర్మిల డిమాండ్ చేశారు. దేశ భద్రతను కేంద్ర ప్రభుత్వం తన స్వార్థం కోసం వాడుకుంటోందని షర్మిల మండిపడ్డారు. ఉగ్రదాడిలో మరణించిన విశాఖకు చెందిన చంద్రమౌళి కుటుంబాన్ని షర్మిల పరామర్శించారు.
పహల్గాంలో జరిగిన ఉగ్రవాదుల దాడిలో దాదాపు 30 మంది మరణించారు అనడం కంటే కూడా చంపేశారు అనడమే సబబు. ఈ విశాఖపట్నానికి చెందిన చంద్రమౌళి గారు టూరిస్టులే కాకుండా అక్కడ తీర్థయాత్రలకు వెళ్ళిన పిల్గ్రిమ్స్ కూడా ఉన్నారు. కాల్పులు జరిపింది నిస్సహాయుల మీద, ఆయుధాలు లేని వాళ్ళ మీద. అలాంటి వాళ్ళ మీద ఇంత క్రూరంగా దాడి చేశారు అంటే అసలు వాళ్ళు మనుషుల కిందికే జమ కట్టడానికి వీల్లేదు. ఇది మన దేశం మీద జరిగిన దాడి. ఇక్కడ శాంతి భద్రతలు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి అని ప్రజలను నమ్మించడానికి అక్కడ అడ్వర్టైజ్మెంట్స్ కూడా మోడీ గారే స్వయంగా టూరిజం చేస్తున్నట్టుగా ఒక క్యాంపెయిన్ లాగా నడిపితే జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రశాంతంగా ఉంది అని మన బార్డర్లో ఉన్న ప్రాంతం సెక్యూరిటీ ల్యాప్స్ అనక మీరు దీన్ని ఏమనాలి?